ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. మూడు రోజులుగా వరద ప్రవాహం ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎనిమిది గేట్లతో మొదలుపెట్టి క్రమంగా పెంచుకుంటూ మొత్తం నలభై ఒక్క గేట్ల ద్వారా రెండున్నర లక్షల క్యూసెక్కులకు పైగా నీటిని గోదావరిలోకి వదులుతున్నారు. శ్రీరాంసాగర్ గేట్లెత్తడంతో ఆయకట్టు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
శ్రీరామసాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద పోటెత్తుతోంది. ఫలితంగా ప్రాజెక్టు వరద నీటితో కలకళ్లాడుతోంది. శనివారం సాయంత్రం మొదలైన వర్షం సోమవారం ఉదయం వరకు దంచికొట్టింది. ఆదివారం ఉదయం ముప్పై ఐదు వేల క్యూసెక్కులుగా ఉన్న వరద క్రమంగా పెరుగుతూ వచ్చింది. సోమవారం సాయంత్రానికి ఎగువ నుంచి రెండు లక్షల యాభై ఒక్క వేల క్యూసెక్కులకు పైగా వరద రాగా మొత్తం నలభై ఒక్క గేట్లు ఎత్తి రెండు లక్షల యాభై తొమ్మిది వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వరద కాలువకు పదిహేను వేల క్యూసెక్కులు, నాలుగు వేలు కాకతీయ కాలువలోకి, నాలుగు వేల క్యూసెక్కులు ఎస్కేప్ గేట్ల ద్వారా విద్యుత్ తయారీకి విడుదల చేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రంలోని నాలుగు యూనిట్ల ద్వారా ముప్పై ఆరు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటిమట్టం వెయ్యి ఎనభై ఎనిమిది అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం డెబ్బై టీఎంసీల నీరు నిల్వ ఉందని అధికారులు తెలిపారు.
మేము ఇప్పుడు ప్రాజెక్టు అంటే ఆడ ఇన్ఫ్లోస్ ఉన్నాయి కాబట్టి మేము కొంత మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు ప్రాజెక్టు కానీ ఎలాంటి గేట్లకు కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎఫ్ఎఫ్సి కూడా మంచిగా ఇప్పుడు పెంచినాము, దాన్ని పదిహేను వేలు చేసినాము. తర్వాత కాస్వే కెనాల్ కూడా పెంచాము. అన్ని ఆల్ కెనాల్స్ ఫుల్గా ఆపరేట్ చేస్తున్నాం. ఇంకా అంటే ఇప్పుడున్న పరిస్థితిని అంచనా వేస్తే ఇంకా రెండు రోజుల వరకు మనము ఎస్ఆర్ఎస్పి గేట్స్ ఆపరేట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి ఇంకా అందరూ కూడా ఇప్పుడు ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండి ఎప్పుడు కూడా గోదావరిలో పోవద్దు.
కేడిగిరి జాగ్రత్త.
ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్లో ఎప్పుడు పెంచుతామో ఎప్పుడు తగ్గిస్తామో తెలియదు కాబట్టి ఎవరు గోదావరిలో ప్రయా పోవడానికి ఎవరు కూడా సాహసం చేయొద్దని తెలియజేస్తున్నారు.
మహారాష్ట్రలోని నాసిక్, నాందేడ్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి నదిపై ఉన్న బాలేగావ్ ప్రాజెక్టు పద్నాలుగు గేట్లు ఎత్తడంతో దాదాపు లక్షా ఎనభై వేల క్యూసెక్కుల మేర వరద దిగువకు వస్తోంది. దీనికి తోడు కామారెడ్డి జిల్లాలోని మంజీరా, నిజామాబాద్ జిల్లాలోని గోదావరి పరివాహక ప్రాంతం, నిర్మల్ జిల్లాలోని గడ్డెన్నవాగు నుంచి కలిపి మరో డెబ్బై వేల క్యూసెక్కుల వరద వస్తున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రాజెక్టు జలకలను సంతరించుకోవడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వర్షాభావ పరిస్థితుల వల్ల నిండిద్దో నిండదో అనుకున్నాము. రైతులు బాగా ఇబ్బంది పడ్డాము. నాటేసే రోజు కూడా బోర్లు లేక ఎత్తిపోయి నీళ్లు లేక బాధపడ్డాము. ఈ రోజు ఇది నిండటం వల్ల మాకు రెండు పంటలు పండుతున్నాయి. మాకు అలీసాగర్ లిఫ్ట్ ద్వారా మాకు నీళ్లు ఫుల్ వస్తాయి. మాకు రైతుల ద్వారా బాగా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
ఈ సంవత్సరంలో మాకు మనకు రైతులకు కొద్దిగా బాధాకరమైన ఉండే పోచంపాడు డ్యాము రెండలే రెండులే అని, కానీ లాస్ట్ కన్నా రెండింది సంతోషం. ఒక విధంగా సంతోషం ఉన్నది, ఒక రకంగా బాధ ఉన్నది. ఎందుకంటే డ్యాము నిండింది, కానీ అతిగా వర్షంతో పంట కూడా నష్టమైంది. ప్రభుత్వం కూడా కొద్దిగా ఆలోచించి రైతులకు కొద్దిగా ఈ మక్కలు, సోయలు సోయలు పసుపులు మక్కలు దెబ్బతినాయి కాబట్టి ఆ ప్రభుత్వం కనకరించి మా రైతుల పక్షాన నష్టపరిహారం చెల్లిస్తే బాగుంటుంది. ఒక ఒక ఆనందం ఉంది, పోచంపాడు డ్యాము నిండింది, ఆనందం ఉంది.
గోదారమ్మ పరవళ్లు తొక్కుతూ డ్యాం నుంచి కిందకు దూకుతోన్న దృశ్యాలు చూసేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు తరలివస్తున్నారు. ఒడ్డున నిలబడి నీటి అలలు, పరవళ్లను చూస్తూ ఫోటోలు దిగుతున్నారు.
డ్యామ్ చూడడానికి వచ్చాం, చాలా బాగుంది. ఇది అక్కడ డ్యామ్ సముద్రాన్ని తలపిస్తున్నట్టుగా ఉంది. ఇది వెదర్ ఇదంతా నైస్.
మేము ఇక్కడ మా డాడీ ఇక్కడ వర్క్ చేస్తాడు. మేము ఇక్కడ చూడడానికి వచ్చినాం, చాలా బాగుంది.
పరిస్థితులకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని పర్యవేక్షిస్తూ నీటి విడుదలను పెంచే అవకాశం ఉన్నందున పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.